Audio Jungle. Audio Jungle.
Okay sir, okay. మీరు హైకోర్టు ఎందుకు ఆశ్రయించారు, ఇప్పుడు ఆశ్రయించారు?
నిన్న 23వ తారీఖుని ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి ఎందుకు వెళ్ళానంటే 14వ తారీఖు, 17వ తారీఖు, 21వ తారీఖుని మేము రిటర్నింగ్ ఆఫీసర్స్కి, ఎలక్షన్ కమిషన్కి లెటర్ రాసాం.
ఓకే.
మాకు 2019లో ఎలాగైతే వెబ్ లింక్ ఇచ్చారో మాకు వెబ్ లింక్ 33 క్యాండిడేట్లకు ఇవ్వండి అని సంతకాలు పెట్టి లెటర్ రాసాం. 2 సీసీటీవీ కెమెరాలు ముందు వైపే ఉన్నాయి, వెనక వైపు లేవు, పక్క వైపు లేవు. కనీసం బ్యాక్ సైడ్ పెట్టి చుట్టూ సీసీటీవీ కెమెరాలు పెట్టమని.
ఓకే.
10 రోజులు అయిపోయినా 13వ తారీఖు నుంచి 23 వరకు వారు యాక్షన్ తీసుకోలేదు కనుక కోర్టుకు వెళ్ళి ఆర్డర్ తీసుకొచ్చింది. కోర్టు ఏమని ఆర్డర్ ఇచ్చింది? మీరు అప్పుడు వెబ్ లింకులు ఇచ్చినప్పుడు 2019లో ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు? సీసీటీవీ కెమెరాలు ఎందుకు చుట్టూ పెట్టట్లేదు? రిటర్నింగ్ ఆఫీసర్ ఇక్కడ డాక్టర్ మల్లికార్జున గారికి మీరిచ్చిన లెటర్ ఏదైతే ఉందో దాన్ని ఫుల్ఫిల్ చేయండి, ఇంప్లిమెంట్ చేయండి అంటే క్యాండిడేట్లు రప్పించడం, ఏజెంట్లకు పాసులు ఇవ్వడం. మాకు 3 పాసులు ఇచ్చారు. ఎప్పుడు అది కాక నిన్న కాక మొన్న. నేను ఒక్కరిని ఎంతకాలం వెళ్తాను? నేను సడన్గా అమెరికా వెళ్ళాను. ఇక్కడ ఈవీఎంలు రిప్లేస్, ట్యాంపరింగ్ సకొని తిరిగి వచ్చి రాగానే మరలా అరవగా వారు సరే ఇవ్వలేదు. సరికదా నేను రికార్డ్ చేస్తుంటే మీ ఫోన్లు మాకు ఇక్కడ పెట్టి, నా ఫండమెంటల్ రైట్స్ నా ఫోన్లు అక్కడ పెట్టడం, వారి ఇష్టం వచ్చినట్టు తిరగొచ్చా?
ఓకే, వెబ్ లింక్స్ ఎప్పటి నుంచి పెడతారు సార్?
ఏం ఇప్పుడు ముందు నుంచే కనుక ఇది ఎలక్షన్ ఫ్రాడ్ ఎలక్షన్ అన్న దాంట్లో ఇదొక రుజువు.
అంటే వాళ్ళు డేట్ అవుట్ చెప్తారు కదా.
4వ తారీఖు తర్వాత ఫైట్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ బూత్ 6 గంటల పోలింగ్ అయిపోయింది. 2:30 వరకు ఎందుకు ఈ వెళ్ళలేదు? ఇక్కడ నుంచి 1 గంటకి 6 నుంచి వరకు లోపల ఏం చేస్తున్నారు? ఓటర్స్ లేరు, ఏజెంట్స్ లేరు, అందరూ వెళ్ళిపోయారు.
అంటే ఒకటి సార్, అంటే మీరు sir, only one question sir.
లోపల ఏం జరుగుతుంది?
అంటే మీరు వెబ్ లింక్స్ ఇవ్వాలని చెప్పనేసి మీరు హైకోర్టుని రిక్వెస్ట్ చేశారు, కానీ హైకోర్టు స్పష్టత అయితే ఇవ్వలేదా ఇప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేయాలని చెప్పనేసి?
క్లియర్గా ఇచ్చింది ఏమని, ఎందుకు ఇవ్వట్లేదని క్వశ్చన్ చేయడమే హైకోర్టు. ఇప్పుడు వాళ్ళు కౌంటర్ ఇవ్వాలి.
ఓకే.
మీరు ఆర్డర్ చదవండి, ఎందుకు ఇవ్వట్లేదు వెబ్ లింక్స్ 2019లో ఇచ్చారు, ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు?
ఓకే.
ఇంకేం చేస్తుంది హైకోర్టు? ఇప్పుడు మీరు ఇచ్చిన ఆర్డర్ ఇమీడియట్గా ఫుల్ఫిల్ చేయండి అని ఆర్ఓ గారికి ఆర్డర్ ఇచ్చారు.
అంటే స్పాట్లోనే ఎలక్షన్ కమిషన్ గారు క్లారిటీ ఉంటారు కదా, ఆయన చెప్పలేదా?
నేను వారిని సస్పెండ్ చేయమని కానీ ఇలాంటి ఏం అడగలేదు. మాకు వెబ్ లింక్లు ఇవ్వండి, ఎందుకు ఆన్సర్ చెప్పమనండి. ఇప్పుడు వీళ్ళందరూ ఎలక్షన్ కమిషన్ వారు కౌంటర్ కొరకు టైం అడిగారు. నేను అన్నాను ఆపరేషన్ సక్సెస్ఫుల్, పేషెంట్ డెడ్, మాకు 30 తారీఖున లింకులు ఇస్తే నాకు అవసరమే లేదన్న. ఇప్పటికే 10 రోజులు అయింది.
ఓకే.
ఏం జరిగిందో మాకు తెలుసు, మా దగ్గర రుజువులు ఉన్నాయి, ఎవిడెన్స్లు ఉన్నాయి. ఆ తర్వాత జూన్ 4th results కానీ అవినీతిగా వస్తే బయటికి, అప్పుడు కేసు స్టార్ట్ అవుద్ది. సక్సెస్ ఇంతవరకు ఒకటి ఫెయిల్ అవ్వలేదు. ఎలక్షన్ పోస్ట్పోన్ చేయించానా లేదా? ఫస్ట్ ఫేజ్ నుంచి fourth phase April to May. Symbol ఇవ్వకపోతే కోర్టులో నేనే ఆర్గ్యూ చేసి సింబల్ పార్ట్ తెచ్చుకున్నానా లేదా? స్టీల్ ప్లాంట్ అమ్ముతుంటే అన్ని పార్టీలు అమ్మకుండా ఏప్రిల్ 25ని స్టేటస్ కోర్టు స్టే తీసుకొచ్చానా లేదా? 10 కేసులో 10 గెలిచాం, ఓటమన్నది తెలియదు. నిన్న అసలు సక్సెస్ఫుల్, అప్పటికప్పుడే లిస్ట్ అవ్వడం, అప్పటికప్పుడే ఆర్గ్యుమెంట్స్ అవ్వడం, అప్పటికప్పుడే ఆర్డర్ ఇవ్వడం. That's a great success for yourself.
Right. Thank you.